నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో బ్యాంక్ డాల్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డిఎస్పి సత్తయ్య గౌడ్ మాట్లాడుతూ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో విలియం సవి మనవాళ్లు సత్తయ్య గౌడ్ అన్నారు. మంగళవారం నాడు సదాశివపేట పట్టణంలోని బ్యాంక్ డాల్లో ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డిఎస్పి సత్తయ్య గౌడ్ పాల్గొని మాట్లాడుతూ మండలాల వాతావరణంలో నిర్వహించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఉమాదేవి, తహసీల్దార్ సరస్వతి, మున్సిపల్ వైస్ చైర్మన్ చింతగోపాల్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మునిపల్లి సత్యనారాయణ పుల్లా, కాంగ్రెస్ అధ్యక్షులు గడిల రామ్రెడ్డి, బిజెపి పట్టణ అధ్యక్షులు శ్రీనివాస్ నాయకులు, సిద్దన్న పటేల్, ప్రజా ప్రతినిధులు, కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. R T I nine news reporter, Sangareddy division incharge Manne Mallesham.
अच्छे नेकी हासिल करने के लिए हम क्या त्यौहार मनाते हैं। तो वैसे वक्त में हम क्या है शराब के साथ हम देखते हैं, यहाँ पर देख भी रहे हैं कि जब हम शराब पीते हैं तो आदमी क्या अपने आप से बेकाबू हो जाता है और वो हर चीज़ के अंदर क्या है ये हो जाता है, उसको रोकना भी क्या है मुश्किल हो जाता है। तो खासकर मैं पुलिस डिपार्टमेंट जाहिर कर सकता हूँ कि शराब खासकर शराब।
వారిని అందరూ కూడా ప్రతి ఈ పండుగ నాది, ఈ పండుగ నీది అనుకున్నా మనమందరం ఒకటే అనే ఉద్దేశంతో ఈ పండుగలని విజయవంతం చేసుకోవాలి. ఇందులో ఇందులో ముఖ్యంగా పోలీస్ శాఖ వారు మరియు ఎలక్ట్రికల్ వారు, మున్సిపల్ వారు ప్రతి వినాయకుడు చివరి వరకు పడే వరకు కూడా వారి శ్రమ చెప్పడానికి కాబట్టి వారికి స్పెషల్ thanks చెప్పుకుంటూ, ఇప్పుడు ఇంతకుముందు జున్నపై చెప్పాడు, ఎవరో వ్యక్తిగతంగా వారి వ్యక్తిగత రాజకీయాల కోసం చిచ్చు పెట్టి ఇది వాడుకోవడం మంచి ఉద్దేశం కాదు.
మన పదిహేడు ward representative councillor M I M party నుంచి ఉన్నాను. అయితే ఈరోజు ఈ సదాశివపేట పోలీసు వారి ఆధ్వర్యంలో వినాయక చవితి మరియు మిలాదున్ నబీకి సంబంధించి ఆ రెండు పండుగలను పురస్కరించుకొని ఈ యొక్క శాంతి కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా ముఖ్యమైన విషయం. అలాగే నేను thanks అని చెప్పాలనుకుంటున్నాను మన సదాశివపేట పోలీసు వారికి. ఎందుకంటే నేను గత దగ్గర దగ్గర ఒక ఇరవై నుంచి ఒక ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ప్రతి సంవత్సరం ఈ శాంతి కమిటీ సమావేశం ప్రతిసారి సదాశివపేటలో మన పోలీస్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. చాలా మంచి మెసేజ్ వీళ్ళ ద్వారా. ఎందుకంటే ప్రతి రాజకీయ నాయకుడిని వీళ్ళు పిలిచి ప్రతి కమిటీ వాళ్ళు దానిలో హిందూస్ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఎవరున్నా అందరికీ పిలిచి మన సదాశివపేటకు ఒక మంచి పేరు రావాలని ఆ ఉద్దేశంతో అందరిని పిలిచి మాట్లాడడం జరుగుతుంది. అందుకోసం.
మనం ఇప్పుడు శాంతి పీస్ కమిటీ మీటింగ్ పెట్టుకున్నాము. దీంట్లో ఈ నిర్వాహకులని మనకు గణేష్ నిర్వాహకులకు ఎవరికి కూడా మనం పిలవలేదు. అంటే మన ఆఫీసర్లు మన ఆఫీస్ మన ఆఫీసర్లు చెప్పిన దాని ప్రకారం ఫస్ట్ అయితే ఎవరైతే మనకు ప్రతి ఒక్కరు రిప్రజెంటేటివ్స్గా ఉంటారు కాబట్టి ఈ ఆల్ కౌన్సిలర్స్ని, సర్పంచుల్ని మరియు ఈ రాజకీయ ప్రతినిధుల్ని పిలవడం జరిగింది.
దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఏర్పాట్లు ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నాము అనే దానికి మీకు ముఖాముఖిగా ఎవరి నుంచి లాస్ట్ టైం గత అనుభవాలు, తర్వాత మన ఏర్పాట్ల విషయంలో ఎక్కడ లాప్సులు జరిగినాయి అనే దానికి మన మన స్టేక్ హోల్డర్స్గా ఇప్పుడు ఉద్యోగం మన ప్రభుత్వ ఉద్యోగులుగా అధికారులుగా ఎంఆర్ఓ మేడంని, మున్సిపల్ కమిషనర్ గారిని అండ్ ఎంపీడీఓ గారిని, మన ఏడీఈ సార్ గారిని, ఎవరైతే మనకి ఈ ఈ నవరాత్రుల సందర్భంగా ఎవరెవరైతే మనకి తోడ్పాటును అందించి మనం ఒక్కొక్కరిని పిలుస్తున్నాము. బీజేపీ నుంచి కూడా ఈ మాణిక్యరావు కూడా చెప్పాము, అది త్వరలో మన చిన్న పటేల్ గారు. ఈ ఎంఐఎం నుంచి కూడా మన రోజు భాష అందుబాటులో లేరు కాబట్టి ఇంకెవరన్నా మనకి మన మీటింగ్ జరిగేటప్పుడు వస్తే మనము స్టేజ్ పైకి పిలవడం జరుగుతుంది. ఇందులో కొంచెం ఎక్కడున్నా దయచేసి మీ ఇప్పుడు మెయిన్ కమిషనర్ మేడం గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కూడా కొంచెం లేటుగా వస్తామన్నారు. ఇప్పుడు మన ఎలక్ట్రిక్ ఏడీ సార్ వీరారెడ్డి సార్ని కూడా వేదిక పైకి రావాల్సింది కోరుతున్నాం. ప్రజలు అందరికీ చెప్పడం జరిగింది. దాంట్లో కొంతమంది వర్ష వర్షాకాలం ఇప్పుడు వర్షాన్ని ఉన్నంతలా కొంత వేరు వేరు కారణాల వల్ల రాకపోయినారు. ఇప్పుడు మనం స్టేజ్ మీదకి అంటే మనం అన్ని ఇప్పుడు మన ఉద్దేశం ఏంటంటే ఒక మంచి ఉద్దేశంతో ఒక శాంతి కమిటీ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి కొంత రిప్రజెంటేటివ్గా కొందరిని అన్ని అంటే ఆల్ కమ్యూనిటీ నుంచి మరియు పొలిటికల్ పార్టీస్ నుంచి కూడా మనం స్టేజ్ మీదకి పిలవడం జరుగుతున్నాము. ఇందులో పోటీతత్వం ఏం లేదు, దయచేసి అందరూ కూడా కొంచెం అర్థం చేసుకోగలరు. ఈ వేదిక పైకి మన రామరెడ్డి గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. పటేల్ గారు కూడా అందుబాటులో లేరు, వాళ్ళ మిస్సెస్ కూడా చెప్పినాం, రాలేకపోయినారు. వారి తరఫున మన వైస్ చైర్మన్.
ఏం చెప్ప అదే సరే మీరు చెప్తున్నాను కానీ చెప్తున్నాను, ఏ పండుగలకు కూడా కాదు, పబ్లిక్ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. పబ్లిక్ సేఫ్టీ అనేది కన్సర్న్, అంతకుమించి ఇంకేం ఉండదు. దయచేసి వేరే రకంగా ఆలోచిస్తే మాత్రం అట్లాంటి భ్రమలన్నీ తొలగించుకోండి. ఇప్పుడు ఒకటే ఒకటి నేను కోరుకుంటున్నా, ఈయన మన దగ్గర జరుగుతున్న, ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి, సంగారెడ్డి ఒకటి, సదాశివపేట ఒకటి, జోగిపేట ఒకటి. ఇప్పుడు ఈ మీ దగ్గర ఉన్నటువంటిది ఏంటంటే ఇప్పుడు కొంచెం ఇది పాత పద్ధ పాతది ఉన్నది, పురాతనమైనది, కొంచెం ఇక్కడ సిస్టమ్ ఉండే, కానీ ఎందుకో కారణాలు దానికి నాకైతే తెలియదు, కానీ నేను కొత్త కాబట్టి నాకు ఐడియా లేదు కాబట్టి కొంచెం సిస్టమ్ తోటి కొంచెం మర్చిపోయినట్టు అయిపోయింది. మా ఉద్దే మా ప్రయత్నం అంతా ఏంటంటే మీరు మర్చిపోయింది గుర్తు చేయడానికి ఇదంతా ప్రయత్నం. దయచేసి ఎనిమిది తారీఖు నాడు మీరు అందరూ మాట్లాడి దానికి మంచి నిర్ణయానికి అంటే మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ముందడుగు భాగంగా ఆ రోజు ఆ కమిటీని ఒకదాన్ని నిర్ధారణ చేసుకొని ఏమి ఒకదాన్ని అప్రూవ్ చేసుకొని ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం అనేది సక్సెస్ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. వాళ్ళ గుంతల్లో పడి పడిపోవడం, విగ్రహం పడిపోవడం చేయడము, మధ్యలో ఆగిపోవడం లాంటివి ఉంటుంది. కాబట్టి ఎన్ రూట్ ఈ వినాయకులు పోయే రూట్ ఎన్ రూట్ మొత్తం కూడా మీరు కొంచెం స్పెషల్ డ్రైవ్ చేపించి చేపియండి. తర్వాత ఆ కట్ట మీద ఒక స్టార్ట్ ఒకటి ఎంట్రీ ఎగ్జిట్ కాబట్టి దానికి కొంచెం సైన్ బోర్డ్స్ కూడా పెట్టండి. ఎందుకంటే మనం ముందే సైన్ బోర్డ్స్ పెడితే చూసే వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉంటుంది, వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత ఆ కట్ట మీద కూడా కొంచెం ఆ మట్టి వర్షాలు కూడా బాగా పడి మెత్తగా అయిపోయింది, కొంచెం అది ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అయ్యేలాగా చేపియండి. ఏం చేపిస్తారు అనేది మీరు చూడండి, మీరు కూడా అనుభవం ఉన్న వాళ్ళు. దాంట్లో ఈ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అయ్యేలాగా ఒక పక్కకి వెళ్ళి ఎంట్రీ, ఒక పక్కకి ఎగ్జిట్ లాగా చేపించేసి క్రెయిన్స్ పెడతారు కదా, ఆ క్రెయిన్స్ కాడ కూడా మీ సిబ్బందిని, ఎందుకంటే ఇప్పుడు గణపతి వస్తుంది, ట్రాక్టర్లు తీసుకొస్తారు. ఇప్పుడు వాస్తవమే మేము చెప్పేది ఏంటంటే కొంతమంది ఎంజాయ్మెంట్ మూడ్లో ఉంటారు, తాగేస్తారు. మనం వంద చెప్పినా కానీ ఎక్కువ శాతం మంది తాగి ఉంటారు.
సార్ ఒకటి ఇప్పుడు మున్సిపల్ సిబ్బంది నిమజ్జనానికి కొంతమంది ఉంటారు, ఆ బోర్డ్స్ అవి వేసుకొని ఫైర్ సిబ్బంది కూడా ఉంటే బాగుంటుంది.
మనం ఒక ఉన్నదానికి ఇప్పుడు ఉన్న కాడికి మనకు హైదరాబాద్ అనేది సింబాల్, గణేష్ నిమజ్జనం ఉన్నదానికి హైదరాబాద్ అనేది సింబల్. దానికోసం మ్యాక్సిమం ఫోర్స్ అక్కడికే చేస్తారు. ఇప్పుడు నాకు మా సంగారెడ్డి సబ్ డివిజన్కి వెళ్ళి ఒక డెబ్బై మందిని పంపించినాం మా స్టాఫ్లో.
మా దగ్గర నలుగురు అయినా ఆరు మంది అయినా పర్వాలేదు.
వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా, ఫైర్ సిబ్బంది కూడా
ప్రొవైడ్ చేస్తాం. Four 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 five members provide చేస్తాం.
సరే.
అదే ఇప్పుడు వీళ్ళు ఉంటారు. అది దాన్ని షిఫ్ట్ చేసేందుకు, ఆ క్రెయిన్లకు షిఫ్ట్ చేసేందుకు మున్సిపల్ వాళ్ళు కూడా పెట్టండి. మేడం ఎంఆర్ఓ గారు మీరు కూడా కొంచెం ఈ గజాయి లాంటి వాళ్ళకు కూడా కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పెట్టియండి. తర్వాత ఫైర్ వాళ్ళు ఉంటారు. అందరు కూడా ఉండేది ఏంటంటే సేఫ్గా నిమజ్జనం జరిగి వచ్చిన వాళ్ళు సేఫ్గా ఇంటికోవాలని చెప్పేసి అనేది కాన్సెప్ట్, అదొకటి చూసుకోండి. తర్వాత ఈ మా బ్యారికేడింగ్ మేడం, కొంచెం ఆ చెరువు దిక్కు బ్యారికేడింగ్ పెట్టి ఆ పిల్లలు కానీ అందరూ పిల్లలు పెద్దలు పోతారు కాబట్టి ఆ చెరువు దిక్కు పోటు కొంచెం సేఫ్టీ మెజర్స్ కింద బ్యారికేడింగ్ అని చెప్పాను మేడం. తర్వాత ఇప్పుడు అందరు ఉత్సవ కమిటీ ఇప్పుడు మాట్లాడుకున్నాం. ఉత్సవ కమిటీ ఒకటైతే దాని దాని ప్రకారంగా మనము రెండు నైన్త్ డే లెవెన్త్ డే అనేది రెండు కూడా అవి చేసుకుంటే పాత సదాశివపేట, ఎందుకంటే సదాశివపేట అనేది నాకు తెలిసి ఈ జిల్లాలో మొట్టమొదటి మున్సిపాలిటీ.
మొట్టమొదటి మున్సిపాలిటీ.
Sixty five.
అదే ఇప్పుడు జిల్లా మెదక్ జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో మొదటి మున్సిపాలిటీ. మరి ఆ మున్సిపాలిటీ ఉన్నప్పుడు మంచి పద్ధతులు, గుడ్ ప్రాక్టీసెస్ ఎప్పటికైనా కొనసాగించాలా. ఎందుకు మరి ఉన్నదాన్ని తీసేస్తుంది ఇక్కడ. ఇప్పుడు మరి తిరిగి తెచ్చుకోవడానికి బాగా కృషి చేయాల్సి ఉంటుంది. దాంట్లో అందరు కూడా యూత్ కూడా ప్రధాన పాత్ర పోషించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరు కూడా పర్సనల్ ఎజెండా ఏమైనా ఉంటే మాత్రం అది పక్కెట్టేసి ఓన్లీ పబ్లిక్ ఎజెండా అనేది ఒకటి పెట్టుకొని చేస్తే, ఇప్పుడు మీరు దాంట్లో ఇది సక్సెస్ చేసింది అనుకోండి, సక్సెస్ చేస్తే ఇప్పుడు మీకు కూడా వ్యక్తిగతంగా మీకు ఉపయోగమే. ఎందుకంటే చైర్మన్ గారు, జెడ్పీసీ గారు, ప్రజాప్రతినిధులు మరియు వివిధ గ్రామాల సంబంధించిన ప్రజాప్రతినిధులు, ప్రెస్ వారు, యువకులు అందరికీ నా యొక్క నమస్కారం. ఇప్పుడు ఈ కార్యక్రమం ఎందుకోసం పెట్టుకున్నామంటే, ఇప్పుడు దాకా అధికారులు కానీ, నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరి యొక్క అందరూ వారి వారి యొక్క అనుభవాలు ప్లస్ సజెషన్స్ ఇచ్చారు. ఈ సజెషన్స్ తోటి చేసుకునే ఇదంతా ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం సమర్థవంతంగా సక్సెస్ఫుల్గా చేసుకోవాలన్నదే ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. ఈసారి మనకు రెండు వచ్చినాయి, ఒకటి నవరాత్రులు, రెండోది మిలాదు నబీ. ఇప్పుడు ఇరుపక్షాల పెద్దలు కూడా చెప్పారు, వాళ్ళ ఒపీనియన్స్ చెప్పారు. ఆ ఒపీనియన్స్ పాటించుకుంటే సరిపోతుంది. నాకు దీంట్లో ప్రధానంగా నాకు ఒకటే కావాల్సింది అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఒక రిక్వెస్ట్, పోలీస్ తరఫున ఒక కమిటీ అనేది గతంలో ఉండే, కానీ కొన్ని కారణాల వల్ల, వివిధ కారణాల వల్ల అది మధ్యలో నిలిచిపోయింది. కాబట్టి ఇప్పుడున్న ఇక్కడ ఉన్న అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, సాధ్యమైనంత తొందరగా ఈసారి ఆ కమిటీని ఫామ్ చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ నవరాత్రులని మనము ప్రోగ్రామ్స్ని, ఉత్సవాలు నిర్వహిస్తే మంచి సక్సెస్ వస్తుంది. ఏది పెద్ద అసాధ్యం కాదు, కాకపోతే మనం అనుకోవడం అనేది ముఖ్యం. మనం అనుకుంటే ఏది కూడా ఆగదు, అన్నీ కూడా సవ్యంగానే సాగుతాయి.
సార్, ఎనిమిదో తారీఖు ఇస్తాం సార్.
అదే నేను అనేది మీరు అది మీరు డిసైడ్ చేయండి.
ఏడు తారీఖు సార్ చెప్పండి సార్, మీరు చెప్పండి, అర్థం లేదు సార్.
మేము ఖచ్చితంగా ఎనిమిది తారీఖు నాడు అంటున్నారు అందరికీ.
ఎనిమిది నాడు యువకులు వాళ్ళందరూ రమ్మని సార్, ప్రతి ఒక్కరు.
ఎనిమిది తారీఖు నాడు పదకొండు గంటలకు అంటున్నారు.
ఆదివారం
నిన్న
Saspet town అది, సదాశివపేట టౌన్
ఆమోదయోగ్యమైతే
సదాశివపేట టౌన్ అండి. అది మన
ఆ టౌనే
ఉదయం పదకొండు గంటలకు ఆ కార్యక్రమం ఒకటి శ్రీరామ్ మీరు చెప్పండి.
శ్రీరామ్ మందిర్.
శ్రీరామ్ అయితే దానికి తగ్గ మా యొక్క ఎలాంటి సహకారం ఉన్నా మేము చేస్తాం మొదలు అదొకటి. తర్వాత ఈ అధికారులకు ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి ఏడీ గారికి మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి సార్, ఇప్పుడు ఈ టౌన్లో కానీ రూరల్లో కానీ ఈ హ్యాంగింగ్ దా కిందికి మన ఉన్న వైర్లను కొంచెం సెట్ చేపియండి సార్. ఈ అంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్పెషల్లీ ఈ గణపతులు పోయే ఎన్ రూట్లో ఎన్ రూట్లో తగలకుండా ఉన్నదాన్ని కొంచెం మెరుగ్గా ఉండేలాగా చేపియండి సార్. తర్వాత అదేవిధంగా ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఒక నిర్ణయం తీసుకుంది అంటున్నారు. దాని గురించి ఉత్తర్వుల కోసం మీరు వేచి చూస్తుండ్రు. సరే, ఆ ఉత్తర్వులు అనేటివి వస్తే సరి, లేకుంటే పెద్ద మొత్తం కూడా ఏం కాదు, నామినల్ ఫీజే ఉంటుంది. ఐదు వందలు వెయ్యి రూపాయలు. కొంచెం పెద్ద గణపతి కాడ వెయ్యి రూపాయలు, చిన్న గణపతి కాడ ఐదు వందల రూపాయలు కాబట్టి అది పెద్ద గొప్ప పెద్ద మొత్తం కాదు. కానీ కాకపోతే ఏంటంటే మీరు అఫీషియల్గా తీసుకుంటే వాళ్ళు ఒక మంచి రక్షణ పద్ధతులు పాటిస్తూ మీకు కనెక్షన్ ఇస్తారు కాబట్టి ఎలాంటి లీక్ షార్ట్ సర్క్యూట్ కానీ ఏం లేకుండా ఉంటుంది. ఎలాంటి ప్రమాదాలకు దారితీయరు. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎత్తు ఎత్తు కావడానికి అవకాశం ఉంటుంది. మరియు ముఖ్యంగా మనం ఏం చేస్తాం, గణపతి మండపాలను ముఖ్య మంచిగా ఉండడానికి డెకరేషన్స్ కోసం ఈ ఫెవికాల్ థర్మాకోల్ కానీ దూదితోటి కానీ మనం అన్నీ డెకరేషన్ చేస్తాము. అవేంటి అంటే హైలీ ఇన్ఫ్లేమబుల్, ఉట్టి తాకితే కాలిపోతాయి. కాబట్టి అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ పండుగను మనం ఎందుకోసం చేసుకుంటాం, ఒక సంతోషంగా ఉండాలా, మంచి జరగాలని చెప్పేసి ఆ భావంతో చేసుకుంటాం. ఏదైనా అకస్మాత్తుగా దురదృష్టవశాత్తు ఇట్లాంటి ప్రమాదాలు జరిగితే మనకు ఆ డబ్బులు అనేటివి కానీ ప్రమాదం అనేది కాకుండా మానసికంగా చాలామంది మేమేం తప్పు చేసి
ఉత్సవం అనేది ఒక ఆనవాయితీ. మనకు బాలగంగాధర్ తిలక్ గారు స్వాతంత్ర సమర సమ ఆ టైంలో స్వాతంత్రోద్యమ టైంలో భారతీయులందరినీ ఏక ఏకతాటిపైకి తీసుకురావడానికి అప్పుడు పూనాలో స్టార్ట్ చేసి ఒక ఐకమత్య వేదికగా చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. అదే దాన్ని భారతీయులుగా మనము దాన్ని సంప్రదాయంగా స్వీకరిస్తూ ఇది ఒక గొప్ప పండుగగా ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది. దీన్ని కొన్ని వేల కోట్ల ఖర్చుతోటి ఈ పండుగలు జరుపుకుంటూ ఉన్నారు. దీని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది జీవనోపాధి నడుస్తూ ఉంది. కాబట్టి మనకు తెలుసు, హిందూ సంప్రదాయం ప్రకారం ఆదిదేవుడు అంటాము మన గణేష్ చతుర్థి. ఈ గణేష్ ఎవరైతే మనం పూజిస్తామో ప్రతి పూజకి మనం హిందువులలో ఏది స్టార్ట్ చేయాలన్నా ప్రథమ దేవుడిగా మనం ఫస్ట్ గణేష్ పూజ చేసిన తర్వాతనే ఇది మిగతా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి అలాంటి గణేష్ చవితి ఇప్పుడు మనము ఈ సదాశివపేట పట్టణంలో శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలనుకుంటున్నాము. ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా డిఎస్పి గారికి, అదేవిధంగా ఒక డిఏ మా డిఎస్పి గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ మేడంకి, ఎం మున్సిపల్ కమిషనర్ మేడంకి, అదేవిధంగా మా ఏడీఈ సార్ గారికి, జెడ్పీటీసీ రామరెడ్డి గారికి, మండల ప్రెసిడెంట్ కాంగ్రెస్ సీతన్న గారికి, అక్బర్ భాయ్కి, శ్రీనివాస్కు, చిన్న పటేల్కి, మాణిక్య గారికి, అలాగే వైస్ చైర్మన్ మున్సిపల్ గోపాలన్న గారికి, అలాగే మన పెద్ద ఎక్కువ మన స- సదాశివపేటకి సత్యనారాయణ గారికి, ఇక్కడికి హాజరైనటువంటి అందరి కౌన్సిలర్స్కి, సర్పంచ్లకి, యువతకి, ప్రెస్, మీడియా, ఎలక్ట్రానిక్స్ మన వాళ్ళకి, రిమైనింగ్ ఫైర్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మన రెవెన్యూ సిబ్బందికి పేరు పేరున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయగానే మీ మీ యొక్క నాలుగు గంటల కాల వ్యవధిని ఇక్కడ మా దగ్గర స్పెండ్ చేయడానికి వచ్చి మీ యొక్క ముఖ్య ఆ, సందేశాలు, సూచనలు మరియు మీరు శాంతియుత వాతావరణంలో.